చాలా రోజుల నుంచి మా ఇంట్లో SHAWARMA తేమని అడుగుతున్నారు. కానీ ఆ SHAWARMA తీసుకొచ్చి ఈటింగ్ ఛాలెంజ్గా కండక్ట్ చేస్తే ఎలా ఉండిద్దో నేను ట్రై చేశాను. ఈ వీడియో అయితే సరదాగా కండక్ట్ చేశాను. ఇక మీద ఈటింగ్ ఛాలెంజ్ అయితే మీకు వీక్లీ వన్స్ ఒకటి వచ్చింది, చూసి ఎంజాయ్ చేయండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, మీరు చూసి ఎంజాయ్ చేస్తారు. నా చిన్న కొడుకు పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఎంత టైంలో తింటాడో మీరే చూడండి. టైం పెడుతున్నాను.
అది కూడా.
స్టార్ట్. తీయాలి, ఫాస్ట్గా తీయాలి. అప్పుడు 7 సెకండ్లు అయిపోయినాయి. ఓహో, వీడు తినడానికి పుట్టినట్టున్నాడు కదా. 25 సెకండ్స్ చేస్తున్నాడు దరు. ఎరా ఎలా ఉంది? బాగానే ఉండిద్దిలే, సూపరు. పట్టుకట్టు పట్టుకో, లేకపోతే చాలా ఫాస్ట్గా తినేస్తున్నాడు వీడు. నేను ఈ వీడియో ఓడిపోతాడు అనుకున్నాను. చూద్దాం ఎవరు ఎంత తక్కువ టైంలో తింటారో వాళ్ళకి చివరికి ఒక గిఫ్ట్ ఇస్తాను. నీకు టైం తెప్పని నువ్వు తినక. పెట్టాడు పెట్టాడు. వాటర్ పెట్టుకోవాలయ్యా మరి మధ్యలో. వక్ వక్ అంటట. 2 మినిట్స్ దగ్గరలో ఉంది. టైం అయిపోతుంది. 2 minutes, 2 minutes gone.
ఏంది ఎంతసేపు తింటావురా నువ్వు? ఫస్టే నువ్వు ఫస్ట్ ఫస్ట్ పార్టిసిపేట్ చేస్తున్నావు, ఫాస్ట్గా తినాలి. నీకు చివరి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది నీకు. ఎవరు గెలిస్తే వాళ్ళకి. 2 నిమిషాల 50 సెకండ్స్లో ఫస్ట్ పార్టిసిపేట్ తినేసాడు.
3, 2, 1.
స్టార్ట్. నెక్స్ట్ మా మిస్సెస్ స్టార్ట్ చేస్తుంది. మొహం చూపిద్దాన్ని తెగ షై ఫీల్ అవుతుంది, కానీ మూతి వరకు చూపిస్తాను. అది తింటుందో లేదో మీకు తెలియాలిగా, లేకపోతే వెనకబడేస్తుందో. వామ్మో వేస్తుంది దరువు, మామూలు దరువు వేయట్లేదురా. టైం ఎంత అప్పుడే 20 సెకండ్లు అయిపోయింది. అప్పు వేస్తుంది దరువు. ఎయ్ కుమ్ము, నీకెందుకు కుమ్ము. మాట్లాడరా గుండు, మెమ్మది ఎడ తింటుందో.
అవ్వదు.
అవుదా?
ఆహా, 250.
నీది ఎంత టైం పట్టింది? 250. మీ అమ్మ ఏంటి ఎంత టైంలో తినేదో చూద్దాం. ఇప్పుడు కానీ మిమ్మ తింటే, మిమ్మ కానీ నీకన్నా ముందుగా తింటే మీ అమ్మకి మంచి గిఫ్ట్ ఇస్తారా?
తిన్నోళ్ళు
తిన్నా
లాస్ట్ తిన్నవాళ్ళు.
లాస్ట్ తినాలకి ఏముండదు, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకే.
చూస్తానికి ఈజీగానే ఉంది కానీ తినటం కష్టమే.
కష్టమే మరి. మరి ఎందుకు పెట్టాను ఛాలెంజ్ మీకు?
నెక్కులు వస్తాయి.
ఎంతసేపట్లో తింటా తెలియాలిగా నాకు కూడా.
బాగా కారంగా ఉంది కూడా.
నేను
అబ్బో అయిపోయిందిగా.
అరే సగానికి పైన తినేసిందిరా నిమిషన్నరలో. 1 నిమిషం 20 సెకండ్స్లో సగం పైన తినేసింది. వామ్మో, ఇంత ఫాస్ట్గా తినేస్తారు మీరు.
వాటర్ తాగటం వల్ల లేట్ అయింది నాకు.
నెక్స్ట్ దీని ఈ అమ్మాయి తర్వాత మా పెద్దోడు పార్టిసిపేట్ చేస్తాడు.
అయిపోతుందిగా 2 నిమిషాలు.
2 నిమిషాలు అయింది, ఇంకా ఇంకా ఉంది, చాలా ఉంది తినడానికి. ఇంకా చేతిలో 40% ఉంది తినాల్సింది. వామ్మో, ఇంకా చాలా ఉంది, తినాలి తినాలి, ఫాస్ట్ తినాలి. అప్పుడు టైం చాలా దాటిపోయింది. బాబు రే బాబు, ఇంకా చాలా టైం ఉంది. 2 నిమిషాల 19 సెకండ్లు.
220. ఇంకా 30 సెకండ్స్. తినబాక తినబాక.
నువ్వెంత రాకుండా 250 కదా.
వద్దు వద్దు వద్దు, ఒకేసారి పెట్టుకోవద్దు లోపల.
నో నో అయ్యా
ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఈ ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ ఛాలెంజ్.
240
ఇంకా బెటర్గా నేను నెక్స్ట్ వీడియోలు ఇంకా వస్తాయి. ఈ ఒక్క వీడియో మీరు ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నాకు ఈ వీడియో ఎలా వస్తుంది అనేది. థర్డ్ కంటెస్టెంట్గా మా పెద్దోడు పార్టిసిపేట్ చేస్తున్నాడు. Start. Okay, start start start. Okay, challenge start అయింది. వీళ్ళేందో మొఖాలు చూపించొద్దు మొఖాలు చూపించొద్దు అంటారు తల్లి కొడుకు ఇద్దరు. ఏముంది ఆ మొఖంలో చూపిస్తానికి ఏమైద్దో మరి, ఓ తెగ ఫీల్ అవుతూ ఉంటారు. సరే, వీడి ఎంత టైంలో తింటాడో చూద్దాం. చిన్న కొడుకేమో 2 నిమిషాల 50 సెకండ్లు, మా మిస్సెస్ ఏమో 2 నిమిషాల 40 సెకండ్లు. మా పెద్దోడు ఎంత టైంలో తింటాడో చూడండి. వీళ్ళందరికంటే పెద్ద గనుడాడు. చూడండి ఎంత ఫాస్ట్గా తినేస్తాడు. ఫాస్ట్రా ఫాస్ట్రా వేస్తున్నాడు దరువు.
అయిపోయింది.
ఎంత ప్రేమరా మీకు షవర్మా అంటే. ఈ ఫుడ్ ఛాలెంజ్ ఎప్పటి నుంచో పెడదాం పెడదాం అనుకుంటున్నాను, కానీ న్యూ ఇయర్లో కొత్తగా స్టార్ట్ చేద్దాం అన్నట్టు నేను షవర్మాతోనే స్టార్ట్ చేస్తాను. షవర్మానే ఎందుకు అన్నానంటే వీళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు షవర్మా ఛాలెంజ్ పెట్టు, షవర్మా ఛాలెంజ్ పెట్టు అని. అందుకని షవర్మా ఛాలెంజ్ దాంతో స్టార్ట్ చేశాను. ఇక మీద అన్ని ఛాలెంజ్ వచ్చేస్తాయి. నాకు తెలిసి ఏపీలో ఈ ఫుడ్ ఛాలెంజ్ అనేది చాలా తక్కువ మంది పెట్టినట్టున్నారు. ఇక మీద నేను స్టార్ట్ చేస్తాను ఫుడ్ ఛాలెంజెస్. మీరు ఖచ్చితంగా ఎంటర్టైన్ అవుతారు. వీళ్ళకి రాను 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 ఫేస్ చూపిస్తారులేండి. ముందు కొద్ది షై ఫీల్ అవుతున్నారు తల్లి కొడుకులు ఇద్దరు. రాను రాను మొహాలు చూపిస్తారు వాళ్ళే. నా మొహం చూపించు, నా మొహం చూపించు అని చెప్పి ఎగబడతారు కెమెరా ముందుకు వచ్చి. టైం చూపిస్తానా? 1 నిమిషం 28 సెకండ్లు.
130 130
బాబు రే బాబ్,
అయిపోయింది అయిపోయింది.
అవ్వలేదు ఇంకా తింటున్నాడు చూడు.
కొంచెం ఉంది.
బాబు అరే 90% అయిపోయిందిగా. నువ్వు మనిషి ఆగు, టైం చూడండి అయిపోయి నోట పెట్టేసినావా? పెట్టి పెట్టి.
ఎంత?
1 నిమిషం 48 సెకండ్లు తినేసాడు. ఇందులో గెలిచింది మా పెద్దోడు. మా మిస్సెస్ 2 నిమిషాల 40 సెకండ్లు, మా చిన్నోడు వచ్చేసి 2 నిమిషాల 50 సెకండ్లు. కానీ మా పెద్దోడు 1 నిమిషం 40 సెకండ్లు తినేసాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఈటింగ్ ఛాలెంజ్లో మా పెద్దోడే గెలిచాడు ఈరోజు. వాడికి నేను ఒక గిఫ్ట్ ఇస్తున్నాను. లాస్ట్ వచ్చినాడు ఫస్ట్ వచ్చిన అతనికి గిఫ్ట్ ఇస్తున్నాడు. మీరే చూడండి ఎంత ఇస్తున్నాడు, 20 రూపాయలు. కానీ ఇది జస్ట్ ఫన్నీ కోసం చేసింది. ఇది సబ్స్క్రైబ్ చేసుకోవాలి, కామెంట్ చేయండి. ఇక మీద వచ్చే ఫుడ్ ఛాలెంజ్ అన్నీ మీరు ఖచ్చితంగా ఫాలో అవుతాయి. మేము మరింతగా ఇంట్రెస్ట్గా చేస్తాము.